హాయ్ అండి, good morning good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బిఫోర్ Herbalife నేను కూడా చాలా ఓవర్ వెయిట్, పదిహేను కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. Twenty one challenges, health challenges అనేది తీసుకోవడం జరిగింది. అలాగే నేను చాలా అబ్రాడ్స్ వెళ్ళాను, సింగపూర్, బ్యాంకాక్, మలేషియా అబ్రాడ్స్ చాలా వెళ్ళాను. సో నన్ను సీనియర్ కోచ్ అంటారండి. ఓకే, మరి నా స్టోరీ నేను చెప్పేస్తాను. ఈరోజు ఎందుకు మరి మీ ముందుకు వచ్చాను అంటే, మరి చాలామంది నేను చాలామంది కాల్స్ చేశారు, మేడం మా హెయిర్ లాస్ అవుతుంది, మా స్కిన్ లాస్ అవుతుంది, అలాగే మా ఫేస్ డామేజ్ అవుతుంది, అక్కడక్కడ మాకు కొన్ని కొన్ని ప్లేసెస్ దగ్గర ఫ్యాట్ ఎక్కువైపోతుంది, స్టమక్ ఎక్కువైపోతుంది, అండ్ చాలా ఓకే ఎన్నో ప్రాబ్లమ్స్తో చాలామంది మెసేజ్లు చేయడం అనేది జరిగింది. సో నేను వీటన్నిటికీ ఒక్కటే సొల్యూషన్ అనేది చెప్పగలనండి. మంచి పోషకాహారంతో మనం వెయిట్ లాస్ అవుదాం, మంచి పోషకాహారంతో మనం వ్యాధులకి దూరంగా ఉందామనే చెప్పుతా. ఓకే, ఎందుకంటే నేనేం చేస్తున్నానో అదే మీకు నేను చెప్తున్నానండి. చాలా బిజినెస్లు ఉంటాయి, ఆ వాళ్ళు ప్రోడక్ట్ యూజ్ చేస్తారో తెలియదు కానీ మా ప్రోడక్ట్ కొనండి అనుకొని బ్రాండ్ అంబాసిడర్లుగా సినీ హీరోయిన్స్ని, సెలబ్రిటీస్ని పెడుతూ ఉంటారు. కానీ మా ప్రోడక్ట్కి మొట్టగా మేమే సెలబ్రిటీని. ఓకే, అంటే ఏదో పెద్ద నేను సెలబ్రిటీనా నేను కాదు, నార్మల్ హౌస్ వైఫ్. సో మేము న్యూట్రిషన్ వాడిన తర్వాత మా లైఫ్ స్టైల్ మేము మార్చుకున్నాం, అందరి లైఫ్ స్టైల్ మారుస్తున్నాం. వాళ్ళ అనారోగ్యాలతో వచ్చిన వాళ్ళ ఆరోగ్యంతో ఉండి వాళ్ళు కూడా చాలామందికి లైఫ్ స్టైల్ అనేది మార్చడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మా ఈవెంట్స్కి, మా ప్రోగ్రామ్స్కి అండ్ ఎవ్రీడే జరిగే జూమ్ చాలా సూపర్ సూపర్గా మంచి మంచి రిజల్ట్స్ షేర్ చేస్తూ, వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ని ఇన్వైట్ చేస్తూ వాళ్ళకి హెల్ప్ చేస్తూ వీళ్ళు కూడా వాళ్ళు కూడా చక్కగా ప్రోడక్ట్ అనేది ఎంజాయ్ చేస్తున్నారండి. మరి మీరు కూడా చాలామంది డబ్బులు ఎక్కువైపోతున్నాయి, చాలా కాస్ట్ ఎక్కువ అంటున్నారు కదా, మరి మీరు కూడా మీ పక్కింటి వాళ్ళకి, మీ ఇంట్లో వాళ్ళకి, మీ బంధువులకి చాలామందికి చెప్పండి. ఒకరికి ఆయుష్నిచ్చిన వాళ్ళు అవుతారు. మీ వాయిసే ఎదుటి వాళ్ళకి ఆయుష్. ఎందుకు మేము జూమ్ క్లాస్కి రమ్మంటున్నాం, చాలామంది ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు, వాళ్ళు లేడీస్ అయినా జెంట్స్ అయినా సిగ్గు విడిచి, ఎందుకంటే మా రిజల్ట్ అనేక మందికి పనికొస్తుందని. అర్థమైందా ఫ్రెండ్స్? మరి మీరు పక్కింటి మీరు వాడుతున్నారు కానీ పక్కింటి వాళ్ళకి చెప్పరు, ఎదురింటి వాళ్ళకి చెప్పరు. మీ లైఫ్ స్టైల్ వాళ్ళ దగ్గర మీరు వాళ్ళకి జడిసిపోకూడదు. మీ లైఫ్ స్టైల్ని చూస్తేనే కదా నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ జర్నీలోకి వెళ్ళినా నేను అస్సలు ఏం చెప్పనండి, నన్ను చూసి వాళ్ళు అడుగుతూ ఉంటారు. వెంటనే నా విజిటింగ్ కార్డు ఇస్తాను, తర్వాత సో అండ్ సో అని చెప్తాను, అక్కడ ఒక కస్టమర్ అయిపోతారు.
ఓకే, మనం ఏ ఊర్లోకి వెళ్ళినా సరే మన ఫేస్లో, మన నడవికలో, మనం వాడే పద్ధతిలో ఉంటుంది. నేను ట్రైన్లో అయినా ఎఫ్రెష్ తాగుతాను, ట్రైన్లో అయినా షేక్ తాగుతాను. సో అంత ఫేవరెట్ ప్రోడక్ట్. మనం ప్రోడక్ట్ని ఎప్పుడైతే ప్రేమిస్తామో మన బిజినెస్ కూడా ఆటోమేటిక్గా అయిపోతుంది. అనేక మందికి ఆరోగ్యం ఇస్తాం. అందరూ నువ్వు చల్లగా ఉండాలి తల్లి, నీ వల్ల మాకు మంచి ఆరోగ్యం వచ్చింది అంటారు. చాలా హ్యాపీ కదండి. హ్యాపీనెస్ మీకు కూడా కావాలి అనుకుంటే న్యూట్రిషన్ ఫస్ట్ స్టార్ట్ చేయండి, క్వశ్చన్స్ ఆన్సర్స్ కాదు. ఓకేనా? Thank you, bye bye, see you. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. Okay, thank you.